అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీ కష్టాలను, సమస్యలను, కన్నీళ్లను వీటన్నిటినీ తుడిచేసే ఒక శక్తివంతమైన మంత్రాన్ని నేను మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ ఒక్క మంత్రం సరిపోతుంది ఫ్రెండ్స్ మీ జీవితాన్ని మార్చడానికి అన్నమాట. ఇప్పుడున్న కాలంలో అందరూ బయటకు నవ్వుతూ లోపల ఎంతో బాధపడుతూ ఉంటారనమాట. అది వాళ్ళకి తెలుస్తుంది, బయటకు చూసే వాళ్ళకి ఏం తెలుస్తుందా, వీళ్ళు సంతోషంగా ఉన్నారు అనుకుంటారు. కానీ అది పొరపాటండి. వాళ్ళ సిచ్యువేషన్లో ఉండి ఆలోచించి వాళ్ళ కష్టాలను అర్థం చేసుకుంటే తెలుస్తుంది అన్నమాట. వాళ్ళు ఎంత బాధపడుతున్నారు అనేది మీకే అర్థమవుతుంది. మరి మీ కష్టాలన్నీ తొలగిపోవాలి, ఇతరులకు చెప్పుకోలేక ఎంతో బాధపడుతుంటారు, అటు కుటుంబ సభ్యులకు కానీ ఇటు అత్తవారికి కానీ, లేదంటే హస్బెండ్ ఒకవేళ అయితే బయట ఎక్కడ కూడా చెప్పుకోలేని కొన్ని కష్టాలు ఇంట్లోనే నలిగిపోతూ ఉంటారన్నమాట. ఇలాంటి కష్టాలన్నీ తీరిపోవాలి, మీరు కోరుకున్న మార్పులు మీ జీవితంలో రావాలి, మీ జీవితం ఆనందంగా ఉండాలి, ఎప్పుడూ సంతోషంగా ఉండాలి, ఎలాంటి సమస్యలు రాకూడదు. అవి డబ్బు పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, ఇలా బంధంలో గొడవ రావడం కానీ, ఇలా ఏవైనా సరే వెంటనే తొలగిపోవాలి, మేమిద్దరం అన్యోన్యంగా ఉండాలి, మా జీవితం సంతోషంగా ఉండాలి, మా పిల్లలు బాగుండాలి, ఇట్లా అనుకుంటూ ఉంటాం కదా. ఇవన్నీ జరగాలి అంటే ఈ ఒక్క మంత్రం సరిపోతుందండి. ఇరవై ఒక్క రోజుల ఛాలెంజ్ అన్నమాట ఇది. Twenty one days twenty one times చెప్పుకోండి. ఇరవై ఒక్క రోజులు ఇరవై ఒక్క సార్లు ఈ మంత్రాన్ని చెప్పుకున్నట్లయితే తప్పకుండా మీరు చెప్పుకున్న కొన్ని రోజుల నుంచే మార్పు అనేది వస్తుందన్నమాట. అది మీరే గమనిస్తారు. దీనికోసం మనం చేయాల్సింది నమ్మకంతో నమ్మి ఈ మంత్రాన్ని పఠించాలన్నమాట. అప్పుడే చాలా అంటే చాలా త్వరగా రిజల్ట్ అయితే వస్తుంది, మంచి ఫలితం కూడా వస్తుందన్నమాట. ఎందుకంటే ఫ్రెండ్స్, మనం ఎప్పుడూ కూడా నమ్మి నమ్మకంతో చేస్తేనే దానికి రెట్టింపు ఫలితం అనేది ఉంటుందన్నమాట. అలా కాకుండా చెప్పారు కదా చేద్దాంలంటే అది వృధా ప్రయాస అవుతుంది. కాబట్టి నమ్మి ఆ భగవంతుడు ఉన్నాడు, నా కోరికలన్నీ తీరుస్తారు, వింటున్నారు అని చెప్పి నమ్మకంతో ఈ మంత్రాన్ని చెప్పుకోండి. డెఫినెట్గా మీకు మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. మరి ఆ మంత్రం ఏంటి అంటే, గం క్షిప్రప్రసాదనాయ నమః, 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 గం క్షిప్రప్రసాదనాయ నమః. చూసారు కదండి, అది ఈ మంత్రము. నేను ఎందుకు ఇప్పుడు పదకొండు సార్లు చెప్పాను అంటే, ఒక ఇరవై ఒక్క సార్లు చెప్పుకోలేని వాళ్ళు మా వల్ల కావడం లేదు అని అనుకున్నప్పుడు మీరు ఎప్పుడైతే మంత్రాన్ని చెప్పుకోవాలనుకుంటున్నారో అప్పుడు ఈ వీడియోని ప్లే చేసుకొని పెట్టుకోండి. అప్పుడు పదకొండు సార్లు మీరు విన్నట్టు సరిపోతుంది. ఇది వింటున్నప్పుడు మీ నోటికి కూడా అది వచ్చేస్తుంది అనమాట. కాబట్టి ఇట్లా మీరు చెప్పుకుంటూ అది ఇది వింటూ మీరు నోటుగా అంటూ ఉన్నట్లయితే అది మీ నోటికి అయిపోతుంది అనమాట, మీకు వచ్చేస్తుంది. కాబట్టి నమ్మి నమ్మకంతో ఈ మంత్రాన్ని ఒక ఇరవై ఒక్క సార్లు కానీ పదకొండు సార్లు కానీ చెప్పుకోండి. మాకు కౌంట్ మీద దృష్టి ఉంటుంది, మంత్రం మీద ఉండదు అని అనుకున్నప్పుడు ఏదైనా ఇరవై ఒకటి బట్టలు పెట్టుకునే క్లిప్పులు కానివ్వచ్చు, లేదంటే పప్పు దినుసులు కానీ ఏవైనా ఒక ఇరవై ఒకటి తీసుకుని ఒక్కొక్కటి చెప్పుకుంటూ దాన్ని పక్కకు జరుపుకుంటూ ఇట్లా చెప్పుకోండి అన్నమాట. లేదంటే వేళ్ళతో అయినా కౌంటింగ్ చేసుకుంటూ ఉండండి, మీకు డెఫినెట్గా చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. మీరు ఒక్కసారి ఈ మంత్రాన్ని చెప్పుకునే ముందు ఒకసారి గణపతికి చిన్న శ్లోకం అనేది చెప్పుకొని మీ కులదైవం ఎవరైతే ఉన్నారో వాళ్ళని మనసులో మనస్ఫూర్తిగా తలుచుకొని మీ సమస్యల్ని కష్టాలని తీర్చమని అనుకుంటూ ఈ మంత్రాన్ని చెప్పుకోండి ఫ్రెండ్స్. డెఫినెట్గా మీకు ఇరవై ఒక్క రోజుల్లోనే మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. కొన్ని రోజుల్లోనే మీరు చాలా అంటే చాలా త్వరగా జీవితాన్ని మార్చుకోగలరు. అంత శక్తివంతమైన మంత్రం ఇది. ఒకసారి చెప్పుకున్నట్లయితే రిజల్ట్ మీరే చూసి ఆశ్చర్యపోతారండి. నమ్మకంతో నమ్మి ఒకసారి చేసి చూడండి, డెఫినెట్గా మీరే నాకు మళ్ళీ కామెంట్ చేస్తారన్నమాట. ఇక చూశారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చింది, ఎంతో యూజ్ అవుతుంది, మీ కష్టాలను సమస్యను తీరుస్తుంది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.